మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ హానరబుల్ సీఎం గారు ఆదేశాల మేరకు మన శక్తి యాప్స్ అని చెప్పేసి ఇంట్రడ్యూస్ చేస్తున్నాము. ఈ శక్తి అప్లికేషన్ అనేది మన ఉమెన్ సెక్యూరిటీ, మహిళల భద్రతకి స్పెసిఫిక్గా దీన్ని అరేంజ్ చేయడం జరిగింది. ఈ శక్తి యాప్ అనేది మన గూగుల్లో మన మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు as sir any other app. దీంట్లో ఫైవ్ టైమ్స్ షేకింగ్ కానీ లేకపోతే ఎస్ఓఎస్ బటన్ నొక్కామంటే మనకి అలర్ట్ మెసేజ్ ఇమీడియట్ గా కంట్రోల్ రూమ్కి వస్తాయి. సో అది కాకుండా ఇప్పుడు మీరు దీంట్లో శక్తి టీమ్స్ ని కూడా ఫామ్ చేయడం జరిగింది. శక్తి టీమ్స్ అంటే టోటలీ మనకి ఆరు సబ్ డివిజన్ ఉంది కాబట్టి మనకి ఈచ్ సబ్ డివిజన్ లో ఒక ఎస్ఐ ప్లస్ ఐదుగురు స్టాఫ్, అంటే దీంట్లో ఇద్దరు మేల్ స్టాఫ్ కూడా ఉన్నారు. అదే విధంగా హెడ్ క్వార్టర్స్ లో రెండు టీం ఉంటాయి. టోటలీ మన గుంటూరు డిస్ట్రిక్ట్ వరకు టోటలీ ఎనిమిది టీంలు శక్తి టీంలు ఉంటాయి. సో ఆల్రెడీ మనం మహిళల మీకోసం ప్రోగ్రామ్ లో కూడా మనం ఆల్రెడీ వెహికల్స్ అన్ని అరేంజ్ చేయడం జరిగింది. సో సేమ్ వెహికల్స్ నే ఈ టీమ్స్ అందరు కూడా వాడుతుంటారు. వీళ్ళు మెయిన్ ఏంటంటే అంటే మన స్కూల్స్కి వెళ్ళడము, ఈ అవేర్నెస్ ఒకటి మెయిన్. రెండవది ఏంటంటే ఈవెన్ when ever necessary ఈ డకాయ్ ఆపరేషన్స్ చేస్తారు. డకాయ్ ఆపరేషన్స్ మన సివిల్ డ్రెస్ లో మనకి ఒకవేళ ఈ టీజింగ్ కంప్లైంట్స్ కానీ లేకపోతే ఎక్కడైనా ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్ దగ్గర ఏదైనా ఇష్యూస్ ఉన్నప్పుడు కానీ వాళ్ళు నార్మల్ సివిల్ డ్రెస్ లో వెళ్ళేసి అక్కడ మన డికాయ్ ఆపరేషన్స్ లాగా చేసేసి ఎవరు ట్రబుల్ ఇస్తున్నారో వాళ్ళని పట్టుకోవడం. సో ఈ యాంగిల్లో మన ఈ శక్తి టీమ్స్ అనేది ఫామ్ చేయడం జరిగింది. సో అది కాకుండా మన హెల్ప్ లైన్ నంబర్స్ కూడా ఉన్నాయి. Thousand one zero nine one, అదేవిధంగా one zero nine eight women help line number and child help line numbers కూడా మనం వాడుతుంటాము. అది కాకుండా one one two emergency number కూడా వాడుతాము. సో ఇది ఈ శక్తి టీమ్ అనేది మనము స్పెసిఫిక్ గా గవర్నమెంట్ తరపు నుంచి మనం ఇంట్రొడ్యూస్ చేయడం జరిగింది. ఇది మన స్పెసిఫిక్ గా ఉమెన్ డిఎస్పీ గారు దీన్ని క్లోజ్లీ మానిటర్ చేస్తారు, సుబ్బారావు గారు. అది కాకుండా సిఐ కూడా ఉన్నారు, women women police station C I కూడా ఉన్నారు. అది కాకుండా టోటలీ ఎనిమిది టీమ్స్ దీంట్లో ఫంక్షన్ అవుతుంటాయి అనమాట. ఇది కంట్రోల్ రూమ్ లో ప్రతిరోజు మేము మానిటర్ చేసుకుంటాము. అంటే యాక్చువల్లీ దీన్ని మనం మహిళా పోలీస్ అంటే మన మహిళా మీకోసం ప్రోగ్రామ్ ఆల్రెడీ మనం ఇంట్రొడ్యూస్ చేసాము. కొన్ని బేస్ ఉంది కాబట్టి ఇంకా ఇంప్లిమెంటేషన్ లో ఇంకా మనకి ఈజీ అవుతాయి, ఇంకా కూడా కొన్ని ఇంప్రూవైజేషన్ చేసి చేస్తాం. అంటే it's all about మనం పర్సూ చేయడమే యాక్చువల్లీ. సో ఖచ్చితంగా ఇది అంటే ఇప్పుడు మహిళా మీకోసం ప్రోగ్రామ్ కూడా ఇప్పుడు చూసామంటే బాగా సక్సెస్ఫుల్ గానే రన్ అయింది. మనకు ఆల్మోస్ట్ నైట్ మూమెంట్ వచ్చిన కాల్స్ తక్కువ కానీ అదర్వైజ్ మేము ఇచ్చిన స్పెసిఫిక్ వాట్సాప్ నంబర్స్ లో కూడా రెగ్యులర్ గా calls at least two to three calls per per day వస్తుంటాయి. మనం వెళ్తున్నప్పుడు అన్ని చెప్తూనే ఉంటాము. సో ఇది ఆల్ అబౌట్ పర్సువేషన్ అనమాట. సో ఈ టైము మన శక్తి యాప్ని కూడా మనం అలాగా ఏదో ఈ రోజు లాంచ్ చేసామని కాకుండా ఎనిమిది టీంలు కంటిన్యూస్ గా మనం పర్సువేట్ చేస్తాం కాబట్టి ఖచ్చితంగా అందరికీ రీచ్ అవుతాయన్న కాన్ఫిడెన్స్ ఉంది. సపోజ్ ఎనీ చేంజెస్ కావాలంటే మధ్యలో దానికి తగినట్టు మనం చేంజెస్ చేసుకుంటాం.
సరే, ఏదైనా సంఘటన జరిగితే ఈ టీము ఎంతసేపట్లో అక్కడికి వెళ్తుంది, వాళ్ళకి ఎలాంటి రక్షణ కల్పించబోతుంది, దీనికి దీని మీద ఎలాంటి చట్టాలు అమలు చేయబోతుంది?
అంటే దీంట్లో ఏంటంటే ఈవినింగ్ టైమ్స్ లో ఎప్పుడెప్పుడు college or schools, intermediate schools అన్ని మనం స్కూల్ కంప్లీట్ అవుతున్న టైం ఉందో, for example four to six thirty, ఆ టైంలో ఈ టీమ్స్ అన్ని జనరల్లీ అక్కడే ఉంటాయి. ఇప్పుడు కూడా మీరు చూసారంటే మన వాహనాలు సెపరేట్ గా కనిపిస్తాయి, మహిళా మీకోసం వాహనాలు కూడా. సో అక్కడే ఉంటారు. సో దాన్ని బేస్ చేసుకుని కాల్స్ వచ్చినది బట్టి మనం two or three minutes on average. ఇప్పుడు మనకు one one two calls on an average within town six to six and half minutes పడుతుంది. నల్లపాడు స్టేషన్ తప్ప, నల్లపాడు కొంచెం ఎక్కువ డిస్టెన్స్ ఉంది కాబట్టి నైన్ మినిట్స్ వరకు పడుతుంది. Other stations six and half minutes లో వెళ్తున్నాము. రూరల్ ఏరియాస్ లో ట్వెల్వ్ టు థర్టీన్ మినిట్స్ వరకు పడుతుంది. సో ఈ యాప్ లో కూడా ఆన్ అన్ యావరేజ్ అదే టైం పట్టొచ్చు. బట్ ఈవినింగ్ టైమ్స్ లో మనం ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్ దగ్గరే ఉంటాం కాబట్టి maybe six and half minutes ముందుకు వెళ్ళడానికి స్కోప్ ఎక్కువ ఉంటాయి.
సార్, ఆల్రెడీ మీరు చెప్పినట్లుగానే రూరల్ ప్రాంతంలో అంటే నల్లపాడు స్టేషన్ పరిధిలో మెడికల్ కాలేజీ అట్లా అంటే కాలేజీలన్నీ ఎక్కువ, కళాశాలలు ఎక్కువగా ఉన్నాయి. మరి అలాంటి ప్రాంతాల్లో ఎలాంటి నిఘా ఉంటుంది?
అంటే కొంచెం టీమ్స్ ని మనం ఇంక్రీజ్ చేయాలి. కొంచెం ఈ టౌన్ వెస్ట్ ఈస్ట్ లో ఉన్న సబ్ సబ్ డివిజన్స్ ఉన్న టీమ్ ని కొంచెం అటువైపు మొబిలైజ్ చేసుకోవాలి. అదే ఇప్పటికి మన శక్తి టీమ్స్ కి ప్లాన్ చేస్తున్నాం. ఒక టీం కాకుండా ఈ నల్లపాడు, ఈ పట్టాభిరామ్ లిమిట్స్ అన్ని కలిపేసి ఒక టూ టీమ్స్ లాగా పెడదామని చెప్పి ప్లాన్ చేస్తున్నాం.
బాధితురాలకి ఎంతసేపట్లో వస్తారని ఎస్ఐ గారు?
Six and half minutes to seven minutes maximum. అంటే దాని ముందు వచ్చామంటే ఫైన్. నేను వర్స్ట్ కేసుకి చెప్తున్నాను, worst case six and half minutes to seven minutes లోపలికి మేము రావడానికి ట్రై చేస్తాం.
Okay.
Thank you.